నీటి తిప్పలు ఉత్తముచ్చట్నే అంట. ఓర్ని అమ్మ, ఎవరైనా మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్రం అంతటా తాగు సాగునీళ్ళ తిప్పలు తిప్పలు పడుతోంది, కానీ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మాత్రం అలాంటిది ఏం లేదని చెప్పుకొచ్చిండంట. తాగునీటికి రాష్ట్రంలో ఎక్కడా ఇబ్బంది లేదని ఆయన మాట్లాడారు. ప్రజలు ఖాళీ బిందెలతో రోడ్డెక్కుతున్నా కొందరు కావాలనే అపోహలు సృష్టిస్తున్నారని మంత్రి సమాధానం చెప్పారు. సిగ్గులేదా చింతగింజ అంటే నాకెక్కడిది, నేను మొత్తం తెల్లగా ఉన్నా అని చెప్పిందంట. నల్లగున్నా కాదు, తెల్లగా ఉన్నా అని చెప్పిందంట. మన మంత్రి పొన్నం ప్రభాకర్ దగ్గర గట్టే ఉంటుంది. ఓ వైపు ఏమి గిడ గిట్ల కనపడతా ఉంటే రైతులు తిడతా ఉన్నారు, బండబూతులు తిడతా ఉన్నారు, మిమ్మల్ని తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతా ఉన్నారు. వాళ్ళకేం భయం కాదు, నీకు శంషాగిరి చేస్తే వాళ్ళకి భయం అవుతుంది, కానీ రైతులకు ప్రజలకు ఏం భయం కాదు. ఎందుకంటే వాళ్ళ దయాదక్షిణాల మీద నువ్వు ఎమ్మెల్యే అయినా ఇవాళ నువ్వు ఆడ మంత్రి పదవి వెలగబెడుతున్నా వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదనే. కరీంనగర్ తంతెపోయి హుస్నాబాద్లో పడ్డావు, హుస్నాబాద్లో పాపం ఆడ ఎట్లా ప్రజలను బురుడి కొట్టించి గెలిచినావు. ఇక గెలిచినాక గీ మాత్రం అన్న మాట్లాడకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఊకుంటారా, నీ మంత్రి పదవి వీకేస్తారు రేవంత్ రెడ్డి. అందుకనే ఏడ తిప్పలు లేవు, అంత మంచిగానే ఉన్నాయి, నీళ్ళన్నీ మంచిగానే ఉన్నాయి అంటున్నాడు. నువ్వు జర్రా గీడికి పో, గీల కాడికి పో, లేకపోతే ఈ కాలువ కాడికి పో, లేకపోతే గీడికో, అలా బిందెలు తీసుకొని నీ నెత్తి మీద సొట్ట పడతట్టు కొడతారు. ఎందుకు పొన్నం ప్రభాకర్ అందరు మంచిగానే ఉంటారు, నువ్వే ఆగమవుతావు. మా గౌన్లో బిడ్డవి అందరు మంచిగానే ఉంటారు, రెడ్లందరూ మంచిగానే ఉంటారు. ఇట్లాంటి బేకారు ముచ్చట్లన్నీ నువ్వు వచ్చి చెప్పి నిన్ను తిట్టించుకునే ప్రయత్నం నువ్వు చేస్తావు. ఎంత ఎంత పోనీలే అని వదిలేసినా కానీ నువ్వు ఏదో ఒకటి కళ్ళుదాయిన కోత లెక్క తింగ తింగ రేషాలన్నీ వేస్తూ ఉంటావు ప్రజల చేత, ఇట్లా మాలాంటి వాళ్ళ చేత తిట్లు తింటూ ఉంటావు అన్నమాట. ఇది నీ కథ.